నమస్తే, మడే విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఒక శివాజీ, ఒక రాణా ప్రతాప్, ఒక గురు గోవింద్ సింగ్, ఇటువంటి వీరులు మనం చూసాం. వీళ్ళందరూ మొఘల్ సామ్రాజ్యంలో ఔరంగజేబులు కానీ గజని, గోరీల్ని తరిమి తరిమి హిందూ సామ్రాజ్యం కోసం చేసినటువంటి పోరాటాలు మనం ఎన్నో చూసాం. అదేవిధంగా నవీన కాలంలో అటువంటి వ్యక్తులు చాలామంది, కొంతమంది గోరీలను, ఔరంగజేబులను, లోడీలను తరిమినారు. అంతేకాకుండా హిందూ యోధులుగా నక్కలైనటువంటి జయసింగ్లు, ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా జయచంద్రులు తరిమారు. అటువంటి గొప్ప వీరుల్లో కేరళ ప్రాంతానికి చెందినటువంటి సదానంద మాస్టర్ని పరిచయం చేస్తాను. సదానంద మాస్టర్ గారు బాల్యం నుంచి స్వయం సేవక్. ఈయన తన జీవితాన్ని హిందూవాదం కోసమే అర్పించినటువంటి మహాన్ వీరుడు. ఈ సదానంద మాస్టర్ కన్నూరు జిల్లాలోని కుతుంబనూరు అనే కూతుపరంబ అనే గ్రామంలో ఉండేటువంటి వ్యక్తి.
Kuthuparamba.
ఈ మన మోడీ గారు బీజేపీ తరఫున ఎమ్మెల్యే కాంటెస్ట్గా చేయడం జరిగింది. ఇక విషయానికి వస్తే 1994 జనవరి 20 తారీఖున కమ్యూనిస్టులు సార్ గారికి కాళ్ళు కట్ చేయడం జరిగింది. ఎంతో ఘోరమైన పరిస్థితి ఏర్పడింది. ఈనాడు కమ్యూనిస్టులు మన దేశంలో మాకు కేరళ పట్టుకొమ్మ, అదేవిధంగా కున్నూరులో మా సామ్రాజ్యం అని చెప్పేటువంటి ప్రాంతంలో మన సదానంద మాస్టర్ గారు హిందూ కాషాయ ధ్వజాన్ని రపరపలాడించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఆయనకు నమస్కారం చేస్తూ మనం ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. జీ నమస్తే.
Namaste ji.
కైసే జీ?
बहुत अच्छा है।
What did happen that day? Why the people retaliated like that, sir?
Yes, it was in 1994 January 25th. I was returning from my uncle's house at night. It was night, 8:30 p.m. It's just I get down from the bus. I started to walk to my village. There are 2 kilometers away from this place. The incident was happened in Uruvacha, the space, and my village is Perincheri, near to this Uruvacha, and 2 kilometers distance is there. Just I started to walk. After get down from the bus, these goons came and caught me, put me down on the road and cut off 2 legs in that space itself. And they thrown away this piece of legs away from that place.
Yes. Very sir గారు చెప్పడం అంటే ఆ రోజు వాళ్ళ చెల్లాయి గారికి వివాహం ఉంటే ఫిబ్రవరిలో అతను ఆ విషయం సంబంధంగా వాళ్ళ అంకుల్ గారితో మాట్లాడేసి వస్తూ ఆ ప్రాంతంలో తిరిగినారు.
Mutton.
Mattannur ఆ ప్రాంతంలో తిరిగితే వెంటనే ఈ కమ్యూనిస్ట్ గూండాలు తీసి సార్ గారి రెండు కాళ్లను నరికివేయడం జరిగింది. ఎంతో దారుణమైన విషయము. ఆ ప్రాంతంలో కనీసం ఒక వ్యక్తి అలా పడి ఉంటే ఆ విషయాన్ని కూడా తెలియజేసిన సహాయం చేశారంటే they don't even try to save you.
No, nobody. They thrown bombs and they created a situation of horror.
సమస్య
There, and the people were ran away from that place. And
చూడండి, ఒక వ్యక్తి పైన ఇంత కక్ష కట్టి బాంబులు వేసి అందరినీ తరిమేసి అక్కడ రెండు కాళ్ళు నరకడం అనేది కమ్యూనిస్టులకు ఎంత మంచి వ్యక్తిత్వం ఉందో మనం తెలుస్తుంది. ఈ విధంగా హిందూ జాతిని ఒక ధ్వంసం చేయాలని చేస్తున్నటువంటి ప్రయత్నము మన మాస్టర్ గారు అక్కడ ఆనాడు మొత్తంగా ఆ ప్రాంతంలో హిందూ మన ఆర్ఎస్ఎస్ శాఖలు కానీ తర్వాత హిందూ వాదానికి పట్టుకంగా ఉన్నారు కాబట్టి ఆయన పైన దాడి చేయడం జరిగింది. What about madam sir? We came to know that madam may not agreed for your marriage and it seems, but you madam compelled you to marry.
<laughs> Yes.
Yes.
She's also belongs to our Sangha family, and she came forward and ready to marry me.
Yeah.
I tried to withdraw from that decision. You don't please. I am a disabled man, and your life will be spoiled <laughs> like that.
Yeah.
But she don't obey my suggestions, and she boldly came forward and very bold and ready to marry me. And she is my strength now itself. And every time she is giving inspiration to me. She is my strength now itself. <laughs>
Madam గారు, వనితారాణి గారు, సార్ గారికి కొంత పరిచయం ఉంది, అంటే డిగ్రీ చదివేటప్పుడు పరిచయం ఉంది. సార్ గారికి ఈ మాదిరిగా మనకు అన్యాయం జరిగింది కాబట్టి ఆమె ఎందుకు ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో ఉన్నప్పుడు కూడా ఆ మేడం గారే నేను లేదు నేను చేసుకుంటాను, నేను మీకు ప్రొటెక్షన్ ఉంటానని చెప్పి మ్యారేజ్ చేసుకునేది. మేడం గారికి ఒక నమస్కారం సార్, ధన్యవాదాలు.
I will come. I will come.
చాలా వాళ్ళ మీ యొక్క ఒక చరిత్ర మాకంత, the history of you people are very much fascinating and very much what we say encouraging for Hindutva అండి.
Okay, <laughs> okay.
Very
Thank you. Thank you.
Yes. So thereafter attack. So you have taken a total, what I mean, in hospital, you were in bed for at least 2 months.
2 months itself.
Thereafter artificial legs.
Ah, yes, I have got.
Thereafter, were they threatened you again? The communist gundas and etc. people again threatened you, don't do the work for Sangh. Is there any threatening?
There was no threat. No threat was there, and just my daughter, she is one second.
okay sir, no problem.
ആ മോളെ, ആ മോളെ, അവരിവിടെ ഉണ്ട്. ഹലോ, ആ അച്ഛൻ വന്നിട്ടില്ല, അവരിവിടെ ഉണ്ട്, വന്നിട്ടുണ്ട്. പറഞ്ഞില്ലേ? ആ ഇപ്പൊ ഇവിടെ ഉണ്ട്. മോളിങ്ങ് പോരെ കേട്ടാ. Okay. Daughter, she's calling me. Exam has over.
Yes, yes.
<laughs> Just
Ah, So they have not threatened, but because you are involved in RSS work.
Yes, somewhat problem they have created, somewhat problem they have created, but that couldn't disturb me for these activities.
Yes. Okay. So
I'm working before them. I stood before them that I will work for Sangh at any cost, at any cost.
At any cost.
yes.
You are threatened or you are this type of activities will not withdraw me from this type of activities.
So
Give clear message to them.
after that ghastly incident, so you got more interest. You want to do the RSS work, the Sangh work.
Yes, yes, yes.
So more enthusiastic.
<laughs> More enthusiastic.
So on the other side, they.
So you see, about 19 Swayamsevaks has donated blood to me in that time.
Acha.
19 Swayamsevaks. So always I am telling, I am very strong because of this 19 Swayamsevaks. Blood is in my health, my body itself. So I have strong enough to fight against this CPM atrocities and work for Sangh itself.
Yes.
That is the thing I thought.
Acha. So thereafter, you got a lot of self-confidence because of that incident.
Ah, yes, no doubt, no doubt. Because of Sangha, because of the attachments and because of the Swayamsevaks, they are giving support to me.
On the other side, then yes.
That is the thing.
Acha.
And Sangha Karyakartas also, they are usually came to me and they are seeing to me, they came to console me every time.
Acha. After that incident, so those who were attacked you, they were all imprisoned or not?
Yes, they are convicted.
People.
There are 12 culprits were there, and out of them, 8 were convicted.
Acha.
And yes, for 7 years imprisonment, they are convicted.
So, so on those, that means in the year 1994, the incident was happened. So within the 2 to 3 years, they were imprisoned.
No, no, not it was. It has taken many years to this trial and like that.
Acha.
Tada case also it was withdrawn.
Tada case implemented and withdrawn the Tada case.
Acha. So moreover, justice was done in your case.
Yes, yes.
Yes. With regard to legal aspects also, if any other side people, that is CPM or communist people or any Muslim communities, if they attack you, not they means, if they means attack you means not only you, others are Swayam Sevaks.
Mm. Others. Mm.
The advocates who belong to our community, that is RSS, will they come to, will they rescue you?
Yes, yes. They are doing everything.
No problem.
They are doing everything. Our Swayamsevak advocates and lawyers.
So they are giving legal help also.
Ah, yes, lawyers are giving us legal help and assistance like that.
So with regard to that legal aspect, no problem.
Now there is a clear system is there. The Sangha has done every system for this kind of systematic arrangements are there.
Systematic process.
So compared to other states, here in Kerala especially, legal people, that is advocate who belongs to RSS, they will immediately they will come to you and rescue you.
Yes. Mm. Come to me. Yes.
So that is the important point here.
But yes, yes.
Telugu translate చేయొచ్చు.
Mm, mm.
మాస్టర్ గారిని ఆ రోజు నరికినటువంటి 8 మంది, 8 members, how many
Total.
12 members were there.
12 members sir, 8 మంది వాళ్ళకి ప్రభుత్వం కోర్టు శిక్ష వేయడం జరిగింది, 7 సంవత్సరాల శిక్ష వేయడం జరిగింది.
8 were
కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, మొదట కరుణాకరన్ గవర్నమెంట్లో టాటా కేసు బుక్ చేశారు. బట్ ఈకే నాయనార్ గవర్నమెంట్లో it is withdrawn, అంటే తీసుకోవడం జరిగింది.
No, Karunakaran itself, he has withdrawn.
ఓ Karunakaran తీసుకుంది. ఈ విధంగా ద్వంద్వ
Some political pressure was there to withdraw this Tada case.
Political ప్రెషర్తో ఇవన్నీ తీయడం జరిగింది. కాబట్టి మన హిందూ వాదులకు ఇక్కడ చాలా కష్టాలు ఉన్నాయి. కానీ కొంత ప్రయత్నం అయితే హిందూ సంఘానికి సంబంధించినటువంటి న్యాయవాదులు పూర్తిగా మద్దతుతో వాళ్ళని 7 మందికి కన్విక్ట్ చేయడం జరిగింది, 8 మందికి చేయడం జరిగింది, 7 సంవత్సరాల శిక్ష వేయడం జరిగింది. ఈ విధంగా మన హిందూ పట్టుకొమ్మలుగైనటువంటి వ్యక్తి నిర్మాణానికి మన సంఘ తరపున పూర్తి సహకారం ఉన్నదని సదానంద మాస్టర్ తెలియజేస్తున్నారు. ఈ విధంగా మనం ఇటువంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించడము చాలా ఆనందదాయకం. ఇప్పుడు
Sure, sir.
మన మిత్రుడు mister
You please go there, sir. No, I will take over.
ఈనాటి ఈ మడే విశ్లేషణ కార్యక్రమానికి మనకు ఎంతో సహకరించినటువంటి నా మిత్రుడు Unni Krishnan, is Unni Krishnan, Thrissur district, ప్రౌఢ ప్రముఖ్.
RS.
Is a friend of me, నాకు స్నేహితుడు. అనంతపురంలో ఇద్దరం కలిసి ద్వితీయ వర్ష శిక్షణ వర్గం చేయడింది. ఈనాటి మడే విశ్లేషణ.
Mhm.